డేరింగ్ అండ్ డాషింగ్ హీరో అనే పేరుండేది సూపర్ స్టార్ కృష్ణకు. ఇప్పుడు సేమ్ నేమ్ కోసం ట్రై చేస్తున్నట్టుంది మహేష్ స్టైల్ చూస్తుంటే. ఓవైపు రాజమౌళి సినిమాకు ఇంకా స్టార్ట్ కానే లేదు, అంతలోనే ఆ సినిమా లుక్ తో పబ్లిక్ అపీరియన్స్ ఇచ్చేశారు మహేష్. మొన్న మొన్నటి దాకా చాటుమాటుగా తిరిగిన మహేష్ ఇంత డేర్ ఎందుకు చేస్తున్నట్టు చూసేద్దాం వచ్చేయండి.
నా కెరీర్లో లాస్ట్ మాస్ మసాలా రీజనల్ సినిమా ఇదేనని గట్టిగా ఫిక్స్ అయిపోయారు మహేష్. అందుకే గుంటూరు కారంలో ఎన్ని రకాల మ్యాజిక్లు చేయొచ్చో అన్నిటినీ చేసేశారు. మాస్ స్టెప్పులు, డైలాగులు, ఈలలు, గోలలు, కామెడీ టైమింగ్, యాక్షన్ ఫోర్స్ అన్నిటినీ కలగలిపి కమర్షియల్ సినిమా చేసేశారు. ఇప్పుడు అసలు సీన్ స్టార్ట్ అయింది. త్వరలోనే రాజమౌళి సినిమా ఓపెనింగ్ ఉంటుంది. ఈ సినిమా కోసం చాలా కసరత్తులే చేస్తున్నారు సూపర్ స్టార్. ఆ సినిమా కోసమే లాంగ్ హెయిర్ కూడా పెంచారు. ఈ లుక్ ని మొన్న మొన్నటిదాకా హైడ్ చేస్తూనే తిరిగారు. అలాంటిది ఇప్పుడు ఓపెన్ గానే ఈ లుక్ లో బయట కనిపిస్తున్నారు మహేష్. మహేష్ హెయిర్ స్టైల్ ని మంజుల ఆట పట్టించే వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. యాక్చువల్ గా ఈ లుక్ తో ఓ టెస్ట్ షూట్ చేశారట జక్కన్న. పెద్దగా సెట్ కాకపోవడంతో ఇంకాస్త జుట్టు పెంచి మరో స్టైల్ ట్రై చేద్దామని అనుకున్నారట. అందుకే ఇప్పుడు మహేష్ బేఫికర్గా లుక్ రివీల్ చేస్తున్నారు అన్నది న్యూస్. జక్కన్న థీమ్లో మహేష్ ఎలా ఉంటారో చూడ్డానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని అంటున్నారు ఫ్యాన్స్.